ఓయ్ కట్టెలు తీసుకొద్దాంపా.
హాయ్ ఫ్రెండ్స్, welcome to మన కట్టెల స్టార్ రాజు, మన కట్టెల స్టార్ రాజు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
బతుకే బరువైపోగా మిగిలా ఒంటరి చిలిగా, ఆ పాట నాకు రాదు, చెప్పేదైపోయింది, చెప్పేదైపోయింది. ఎన్నెన్నో జన్మలకే 200 వెట్టి కొన్నానే, 200 వెట్టి కొన్నానే, నీ కట్టెలు బొందలవోను చెప్పేదగిపోయిందే.
ఎన్నెన్నో జన్మల దాకా ముడివేసిన మన అనుబంధం తెగిపోయిందంటే.
విరామం లేదు, విశ్రాంతి లేదు. మా కత్తికి కాదు, మా గొడ్డలి కంటిన నిద్ర చారా ఇంకా పచ్చిగానే ఉంది. నరుకుదామా, పోదామా?
విశ్రాంతి లేదు, విరామం లేదు, దండయాత్రికుడనే ప్రయాణిస్తూనే ఉన్నాను.
నరుకుదాం సత్యరెడ్డి, నరకల్లా కొడుకుని అన్నట్టు అవుతుంది.
సత్యరెడ్డి నరికేయాలి నా కొడుకుల్ని.
అది అలా నువ్వు నరికేటట్టు లేవు కానీ, అది అలా నువ్వు నరికేటట్టు లేవు కానీ.
వందనాలు వరన్న నీకు వందనాలు,
వందనాలు వరన్న నీకు వందనాలు.
వీడియో మొత్తం చూసి ఎట్లుందో కామెంట్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి,
Thank you.
గంట కూడా కొట్టుర్రి.
Thank you so much.
Thank you so much అందరికీ, మా వీడియో చూస్తున్న అందరికీ.
ఇప్పుడు చెప్పింది ఫ్రెండ్స్, మీ అందరికీ ఆకలి అవుతుందా?
కట్టెలు లేవు, ఏం లేవు, మంట పెడదామంటే ఇప్పుడు ఎట్లా? ఏమన్నా అంటేనే ఊకి ఇంట్లో వండుకుంటుంటాడు, షూటింగ్ పోతాడు, ఆటో నడప పోతాడు. ఎన్నడన్నా ఒక్కనాడు కట్టెలన్నా తీసుకొద్దామని అంటే రాడు. ఇప్పుడు ఎట్లా పెట్టాలని? కట్టెలు తీసుకొద్దాంపా, సల్లీలతో చేసుడు అవుతుంది. ఏమన్నా అంటే నేను సిలిండర్ మీద కాబెట్టమని అంటావు, సిలిండర్ అయిపోదా? ఏమన్నా అంటే ఏదన్నా ఒక పని చెప్పుకుంటుంటావు. పోదప్పా, ఇలా పోయి తీసుకొని వద్దాంపా, నాడు.
అవని కట్టెల మీద మనమే తెద్దాం తీయే. ఎప్పుడు చూడు కట్టెలు లేవు, కూరగాయలు లేవు, మన్ను లేదు, మసాలా లేదు, నన్ను సావ దొబ్బుతావు. అటు షూటింగ్ నిన్న మొన్న షూటింగ్ పోయి ఇబ్బంది నాకు ఆశ అనిపించింది. ఇవాళ నన్ను కొద్దిగా తిరగ ఇంటికాడ ఉందా అనుకుంటే నన్ను ఇంటికాడే ఉండదు నీ కట్టెలు. ఆ కట్టెలు లేకపోతే ఏమవుతుంది? రోజు లేకపోతే నాకు. సరే తెద్దాంపా, మరి ఏం చేద్దాం, ఎటు పోదాం? కట్టెలు ఏడు ఏ కథ, ఎటు పోదాం చెప్పు మరి.
ఏడుంటాయి కట్టెలు? గుట్టకుంటాయి, గుట్టకు పోయి ఇప్పుడు తీసుకొని రావాలి. పోదాంపా.
పా అంటే మరి ఎట్లా తావనా? తిను ఇవన్నీ ఏముండవు నీకు, ఆకలి అవుతుంది మరి తిను నాడు వెళ్దాం అని కాదు, నాడు పా అంటే ఏంది?
టిఫిన్ చేసిన అన్నావుగా.
ఆడు టిఫిన్ చేసినా కానీ ఆ టిఫిన్ చేసినా అంటే మరి గుట్టకపోతే ఆ కట్టెలు నరకాలి, కుప్పేయాలి, ఆ ఆటోలు నింపాలి, అవన్నీ ఆకలి కాదా మళ్ళీ?
తిను మరి తొందర.
తింటా. మొదలు ఇంటికాడ ఉండు పాప, నువ్వు భలే చేస్తావు. ఇంటికాడ ఉంటే చాలు, నీకు ఏదో ఒక పని చేయాలి, కట్టెలు బిట్టలు.
అంటే నాకు ఒక్కదాని కోసమేనా?
అంటే చేస్తా స్నానం నేను కూడా చేస్తా, కానీ సిలిండర్ లేదు కాగబెట్టుకోవచ్చు మంచిగా.
నువ్వు చేయవా స్నానం? సిలిండర్కి బాగా అవుతాయి పైసలు మరి.
అది కూడా కరెక్టే. సిలిండర్కి ఏమో మళ్ళీ రేటు కొద్ది లేవు, మళ్ళీ ఆ దగ్గర పడ్డట్టుంది కా.
3 నెలలు అవుతుంది ఇప్పుడు.
3 నెలలు అవుతుందా? సరే మరి తప్పదు పోనీ ఇక బుక్కెడంత తింటా. నువ్వు తిన్నావా?
నేను తిన్నా.
తిన్నావా?
ఎవరన్నా వస్తే వాళ్ళని తోలుకొని పోదాం పా సూపర్.
అంతే ఇక మరి, లేకపోతే ఇక మనకి ఇద్దరికి ఇబ్బంది అవుతుంది. సోపతి అయితే మంచి వాళ్ళు ఇన్ని కట్టెలు చదువుతారు, మనం ఇన్ని కట్టెలు జల్దీ పని ఆడవాళ్ళు కానీ నింపుకొని చిక్కుని రావచ్చు.
సరే తొందర తినిపో మరి.
తింటా. అయ్యో నువ్వు బలం ఉన్నావు, తినేదాకా ఆగుతావా?
టైం ఎంత అవుతుంది చూడు ఒకసారి.
ఎంత అవుతుంది?
11, 12 అవుతుంది.
11, 12. ఏయ్ దా దా పోదాం. ఆ పుష్పరాజ్ గొట్టెలేడుందో లెంకత్తా. గొట్టెలేడుంది ఆయన పక్కన నేను చూడలే కదా, ముందు చెప్పవా?
ఇదేంది?
ఇంకా కూడదా? సరే ఒకటే తిని పోపా. ఏడా అన్నం ఏమి కూర జీడిగింజ అయినా కావచ్చు. అట్లుంటుంది మనతో ముచ్చట. ఏక్ మినిట్ డోర్ తెస్తా.
ఏ మంచిగానే వస్తాను పో.
ఈ స్కూల్లో మాకు మధ్యాహ్న భోజనం అయ్యేటప్పుడు ఒక కంచి ఇస్తారు. దీని కంచం, కంచం నాటు కంచె కంచం ఇస్తారు. ఈ స్కూల్ మధ్యాహ్న భోజనం అయినా ఇట్లా కొట్టుడు అలవాటు అయింది చిన్నప్పటి నుంచి.
ఏమా ఇంకెంతసేపు తింటావు? నాడు తొందర. ఎప్పుడు గింతే, ఎప్పుడు ఏదన్నా పని చెప్పే వరకు దండుతనం బాగా చేస్తాడు. నాడు తొందర.
నన్ను బుక్కడంత తినేవా? ఈ పుష్పగానే చక్కగా కూడా అన్నం తిననిస్తలేదా? అందుకే గడ్డలు పట్టుకొని వచ్చినాను. ఏందో ఈ గొడ్డలు పట్టుకొని కట్టెలంటే పుష్పరాజ గుర్తొస్తాడు ఏమంటారా? పరి పీకుదాం ఇక ఎక్కువసేపు తిండి కూడా చక్కగా తిననిస్తలేదా? ఇలా కట్టెలు తెచ్చిన వాళ్ళమే కావాలి. అవసరమైతే ఆటో కింద పెట్టుకుని తెద్దాం, బ్లాక్ మ్యాన్ పోలీసులకు దొరకకుండా. ఎండిపోయిన కట్టెలకు పోలీసులతో ఎందుకు కొడతారా చెప్ప అంటారా? అయ్యా కట్టెలకు రెడీ అయిందా?
పోదాం పా.
చిన్ను నువ్వు ఏడుంటావురా మరి? నువ్వు వస్తావా కట్టెలకి? అమ్మో వస్తావా?
మా చెల్లెకన్నా వసంత కన్నా ఇచ్చిపోదాం పా.
అంతేనా? పా ఇవాళ కట్టెలు మన ఆటో నిండా పట్టుకురావాలి. మన శేఖర్ ఆటో రెడీ చేసిండాడు. ఇవాళ మన ఆటో డ్రైవర్ అయిండాడు శేఖర్. పారి కట్టెలు తెద్దాం ఇక. అయ్యో అయ్యో తాళం మర్చిపోయిండా, ఇంటికి తాళం వేసినారు, లోపల ఉంది తాళం.
అన్నావుగా.
తీసిన మా ఊరు కూడా మనతోనే జేబులుంది.
మరిగా.
చాలా పారిపో. ఏడు పెట్టినావు చిన్నని?
వసంతల్లి ఇంటికాడ.
అంతేనా? పిన్నోళ్ళ ఇంటికానా? ఏయ్ తమ్ముడు, అగో అక్కని మంచిగా ఆడిపియి, అక్కని నువ్వు ఆడిపియి, నిన్ను అక్క ఆడిపిస్తుంది. టాటా బాబాయ్, ఆడుకోరే, మేము కట్టెలకు వేస్తాం.
బాయ్.
బాయ్ చిన్ను, బాయ్ బాయ్ చెప్పు. ఇంకా గున్ను ఫోన్ కాలేదు.
ఇక గుండు బాయ్. బాయ్.
బాయ్. తోట ఉంది ఇటు. అంటే మాట్లాడే కానీ పని చేసుడు సాత కాదు. అదే
ఎందుకంటే
మంచిగా ఉంది ఒకటి. రాజశేఖర్ గిల్లు ఉన్నాయిదా? మంచిగా ఉన్నాయి కదా.
అవన్నీ
మావాడు అటు చేసి ఇటు చేసి ఒక కట్టెలు ఎంకిని పోని.
ఒక్కటి దొరకబట్టినాను.
ఇది అంత పిచ్చి పట్టినట్టుంది.
పుచ్చి పట్టింది కాదు, దీన్ని ఈల కొడతా. నీకెందుకు బాధ, నేను చూసుకుంటాలే.
పట్టిన పట్టినావు కనుక పుచ్చిపోయిన కట్ట పట్టినవేంది నువ్వు?
ఏదైతే మనకు
పొయ్యిలకు నడుతా అంటావులే.
ఇది అంత పిచ్చి ఉన్నట్టుంది.
పొయ్యిలకు నడతా అయిపోయా.
అది అలా నువ్వు నరికేటట్టు లేవు కానీ ఇవైతే నరుకు ముందు. అవి ఇవి లాస్ట్కు నరుకు కానీ నీతోని కాదు కానీ అది.
అంతే అంటావా? యో అనవసరంగా ఎనర్జీ వేస్ట్ చేసిండాను కదా, ముందు చెప్తే నీ టచ్ ఈ పాటికే అనవసరంగా నేను పోగొట్టినాను ఎనర్జీ.
కానీ మరి
మెల్లగా పోయే పోయే అని ఆడ కింద పడేవు.
ఏ కింద పడతాను నేను, అవసరమైతే బురద కింద పడి. మెల్ల మెల్ల దెబ్బ రాక రాక అంత మంచిగా ఉంది కానీ పాప అంటివి నీళ్ళు లేకపోతే దూపైతుంది. మంచిగా ఉన్నది మన వ్యవసాయం, ఘోరంగా దూపైతుంది.
నువ్వన్నా గుర్తు చేయవా మరి? నువ్వన్నా గుర్తు చేయవా?
ఏ గుర్తు ఏవా అంటే మీరు తినాలి నేను తినాలి, మీరు తినాలి నేను తినాలి అన్నట్టు అయింది. చిన్న పండుగ శేఖర్ని పంపిద్దాం అంటే మరి ఆ చేస్తారు, నేను రానంటారు. దూపైతుంది అంత నాలుగు అరిగిపోతుంది. దివ్యా
శేఖర్ నీదేమ్మా
శేఖర్ నీళ్ళు తెస్తావా?
తెత్తా, ఎందుకు తేను? పైసలు ఇచ్చినా కదేనా?
కొనుక్కొస్తావా? సరే, ఆ దుకాణం కాడికి ఒక 2 లీటర్ల డబ్బా తీసుకురా. ఫోన్ 5 చేస్తా, స్కానర్ పంపు వాట్సాప్లో.
సరే.
దివ్యా గిట్ల చేస్తావా? అవు
మర్చిపోయినా, ఏం చేయాలి మరి?
గట్ట ఎట్లా మర్చిపోతావు నువ్వు? అంత నాలుగు ఎందుకు పోతా ఉండాది? ఎప్పుడన్నా కట్టెలు కొట్టేస్తేనేమో ఏర్పాటు, ఇది పట్టుకొచ్చుకోవాలి అది పట్టుకొచ్చుకోవాలి. ఒక గన్ను ఉంటే అయిపోయినా వేటగానికి.
తాగడానికి ఎనర్జీ కావద్దా పెట్టడానికి? అయితే క్వార్టర్ తెచ్చుకోవాలట. అది పో శేఖర్, ఫోన్ పే చేస్తా, వాట్సాప్ స్కానర్. ఓకేనా? సరే రైట్.
సరే.
పట్టుకొచ్చినావు శేఖర్?
ఓ పెద్ద దూరం ఉందని లేట్ అవుతుందా? ఈయనేనా ఇల్లు?
అంతే అంట. ఓ కథ బొందలు పోను, నాలుగు చెట్లు కనబడేసరికి పెద్ద అడవిలోకి వచ్చినంత ఫీలింగ్ అనిపిస్తుంది.
మరి అట్లుంటుంది అలా.
తే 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 గొంతు ఎండకపోతుంది. రాములా చంద్ర రామచంద్రో అడవిలో అన్న.
ఎండు.
కట్టెలంటే ఏమనుకుంటే కానీ దూర తిరుగుతుంది. ఆవు దివ్య, నువ్వు
అట్లనేనా మరి?
ఇంత దూరం తీసుకొచ్చి కట్టెలు కొట్టేసరికి ఇది అంత పానం అంత కింద మీద అవుతుంది. ఒక్క కట్టె నరికే వారికి. ఇంకా నయ్యం ఎండిపోయినాయి కొడితేనే ఈ రకంగా ఉంది. ఇంకా పచ్చి పచ్చి కొడితే ఇంకా సుక్కలే కావచ్చు.
మరి ఆటో నడపంగానే అయిపోయాను, షూటింగ్ కోత అయిపోయాను.
అయ్యో అంటే నేను చిన్నప్పటి నుంచి ఏలే అనుకుంటానా, బొచ్చడి కట్టం చేసిన. కాకపోతే ఆటో నడుపుడు షూటింగ్లు కొద్దిగా అలకటి పని దొరికే వరకు కొద్దిగా బంద్ చేసిన. అట్లా నాకు ఆశ అనిపించింది. లేకపోతే ఈ అవ్వ అస్సలు తగ్గేదేలే. నేను నరికిననుకో ఎండిపోయిన కట్టెలు కాదో దాని తాతలు వచ్చినా కానీ ముక్కలు ముక్కలు చేస్తాను.
అప్పుడు కాదు వా నీ టాలెంట్, ఇప్పుడు చూపి.
ఏందే
ఇన్ని రోజులు కాదు, ఇప్పుడు చూపి నీ టాలెంట్.
ఏంది చూపించేది? రసమంతా వెళ్ళిపోయింది అది ఇంతకుముందే.
మరెందుకు మరి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు?
ఆ మాత్రం లేకపోతే ఎట్లా చెప్పు? ఇజ్జత్ పోతుందా? భార్య మొగడు భర్త తక్కువ చేసి మాట్లాడితే మనల్ని నవ్వుతారు పుష్ప.
నవ్వుతా నవ్వలే.
ఉన్నదే నా మాట్లాడుకునేది అంటావా? అంతకైతే తీ మరి. అయ్యి చేతిలో కాయలు వచ్చినాయిగా, ఎక్కినావుగా డ్యూటీ. అదేంది కొమ్మ మీద కూర్చొని కొట్టుడు? ఏయ్ జారి పడాలి కానీ జారి మిఠాయి అవుతుంది. అవు పుష్ప,
తీసుకొచ్చి కట్టెలకు.
ఏంది ఏమంటావు?
మా అమ్మోళ్ళు ఇంటికాడ ఉండమంటే ఏమో అనుకున్నా, తినమని తినమని.
గట్ల గట్లే ఉంటుంది, గేమర్ పెడితే రాదు.
అట్లా కదా, మా అమ్మోళ్ళు ఇంటికాడ ఉండమంటే ఎందుకో అనుకున్నా. బావని ఆ బావ అత్త అన్నాడు, మరి తాగితాడు పోతాడు అనుకున్నా. వాడికి కట్టెలకు తీసుకొస్తలేదు అనుకోలే నేను.
వందనాలు ఊరన్న నీకు వందనాలు అన్నట్టుంది గొడ్డలు రాకుంటుంటే బ్రహ్మానందం లెక్క ఆ సినిమాలో. మొండు వాడింది ఆ దెబ్బకు మన నరుకుతే మామూలుగా ఉండదు. ఇంటికి పోయినాక మా చిన్న తిట్టాడు ఇక, నీకు మంచి మంచి గొడ్డలు ఇస్తే మొండి చేస్తావా నువ్వు, నీ కట్టెలు ఏదో పోటు మొగలు లెక్క పోయినావు, తెచ్చిన మూడు కట్టెలు కానీ గొడ్డలు మూడు చేసుకుని వచ్చినావు అంటాడు. మరి అట్టుంటుంది మనతో ముచ్చట. శేఖరు, ఇది శేఖరు ఏం సప్పు లేదు మీ అక్కేటోవా?
ఏందో ఇయ్య గిడ కూర్చుంది.
అయ్యో ఏంది కుసోడు?
అగో పాము.
ఏం పాము?
ఏమో.
ఇటు వస్తుంది, అడుగుతుందా?
మేము అటే.
నీకు పాములే కనబడితే అడుగు కత్తే పని చేయమంటే పాములు గీములు సపరా కూర్చున్నావు నువ్వు.
ఇవ్వదాకా వేయలేనా?
చేసినావు మరి. నేను నువ్వన్నా తిరం చేసినావు, నేను తిరం చేస్తాను చూడు. కట్టపోతూనే గాని కష్టమెరుగనే నేను అన్నట్టుగా ఉంది నా బతుకో. ఎటుంది పాట?
నీకన్నా ఎక్కువ నేనే చేసిన తెలుసా?
ఓ నీ లెక్కనే ఉంది.
నా లెక్క అంటే, నా లెక్క అంటే నేను మంచిగా ఉన్నా అన్నట్ట, చెడ్డ ఉంది అన్నట్ట.
ఓయ్,
నువ్వు ఎట్లా అనుకుంటే అట్లా.
ఏంది?
నీకన్నా ఎక్కువ నేనే చేసిన.
నాకన్నా ఎక్కువ నువ్వే చేసినావా? నిజంగానా?
మరి.
చూస్తా కదా, కట్టెక్కినాక చూస్తే ఎన్ని కట్టలు జమ చేసినావు. కట్టెక్కినాక చూస్తా ఎన్ని కట్టలు జమ చేసినావు, లేకపోతే కట్టెరుగుతా చెప్తాడా.
చూద్దుగా.
బతుకే బరువైపోగా మిగిలా ఒంటరి చిలిగా ఆ పాట నాకు రాదు చెప్పేదైపోయింది. ఎన్నెన్నో జన్మలకే 200 పెట్టి కొన్నానే నీ కట్టెలు బొందలవోను చెప్పేదగిపోయిందే. 200 చూసిరా ఫ్రెండ్స్, నీ అవన్నీ పని బొందలవోను 200 చెప్పులు అయిపోయా. రాక రాక పనికత్తే 200 చెప్పులు అట్టిగా.
సరే, అంతగానం అంటున్నావుగా మరి, సరే పోదాం పై ఇంటికి.
ఇక పోమంటే ఇక రానే వచ్చినాం, ఇక మళ్ళీ మరిపోడు ఎందుకు? వచ్చినాం ఎట్లా పని చేసుకొని పోవాలి. అది జై కట్టెల రాజు. హాయ్ ఫ్రెండ్స్, welcome to మన కట్టెల స్టార్ రాజు.
దేనికి రాజు? కట్టెలకు రాజా?
దేనికే రాజు, మిగతాదంతా తుస్సుబడ్డి. చూసిరా, పని చేయమంటే ఆడ కట్టెతో కట్ట కొట్టుకుంటూ ఆట ఆడతాను. ఓ దిగా ఏం చేస్తావు నువ్వు?
కొంచెం కూర్చుంటా అని కూర్చున్నా.
కొంచెం కూర్చుంటుందట. ఇప్పటి గంట వచ్చిన అర్ధ గంటకే కూర్చుంది, ఇంకా గంట, ఇప్పుడు ఇంకో గంట అయితే ఇంటికి కూడా ఇవన్నీ జమ చేసుకొని ఇంకో కొంచెం కూర్చుంటుందట. ఇటు కాళ్ళు వస్తున్నాయా?
కాళ్ళు నొస్తున్నాయి అని కూర్చున్నా.
సరే కూర్చొని ఏం చేద్దాం, కట్టెలు కొట్టుడు ఇవరి దాకా పాపం మోసింది గడ్డ మీదకి కూర్చొని తీరంగా మనం చేద్దాం. నేనున్నంత వరకు ఎవరు ఎక్కువ కష్టపడలేరు మామ. ఇది ఎక్కడ నిన్నట్టుంది మొత్తం డఫ్లింగ్ అంతా.
అది ప్రభాస్ స్టైల్.
ప్రభాస్ ఇస్తుంటే అయితే మాకు గుర్తుంటుంది. అంటే నువ్వు నా పక్కన ఉన్నంత వరకు నన్ను ఎవరు చంపే ముగ్గ చెప్తలేదు మామ అని అల్లది మనది డఫ్లింగ్ అన్నాడు. ఓ పిల్లగా వెనకటేసు పట్నం పోతుంటివా, ఓ పిల్లగా వెంకటేసు కట్టెలకు అత్తివా, ఓ పిల్లగా వెనకటేసు అవు వెనకటేసు ఏ గివేనా ఏపటైతే ఆడిన ఆడిన ఎదుర్కపోవాలి, అలా ఎదుర్కపోవాలి. విరామం లేదు, విశ్రాంతి లేదు. మా కత్తికి కాదు మా గొడ్డలి కంటిన నిద్ర చారా ఇంకా పచ్చిగానే ఉంది. నరుకుదామా పోదామా? నరుకుదాం సత్యరెడ్డి నరకల్లా కొడుకుని అన్నట్టు అవుతుంది.
ఇంకొకటి దొడ్డుది ఉంది, దాంట్లో ఎత్తే ఇక.
ఆవు రాజు.
చెప్పు ఇప్పుడు.
కట్టెలకు వచ్చిన మీ ఫ్యాన్స్ చేసి పెడతారుగా నిన్ను.
కోతులే.
ఓ మీద పడితే ఇటు ఇటు ఎత్తి ఇటు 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 మీద పడితే ఇటు దా, ఇటు, ఇటు, మీద పడితే దా వచ్చి నన్ను హగ్ చేసుకో, గట్టిగా దొరకట్టుకున్నాను.
ఈయనే ఉన్నాయి.
ఏం కాదు, అవి బెదిరితే అవి దొరుకుతాయి.
అబ్బా.
మొత్తానికైతే ఒర్రెలున్న కట్టెల్ని మీదికి తెచ్చా, ఆటోలో తొక్కినాము. ఎట్లా బతుకుడు, ఏమి చేసుడు తెలంగాణ జిల్లాలోన? తెలంగాణ జిల్లా ఎందుకు హోలే రాష్ట్రం అంటారా? అంటే తెలంగాణ పల్లెలోనే కావచ్చు. ఏదో చిన్న ఇంటర్మీడియట్.
అబ్బా.
రెండు సార్లు ఫెయిల్. ఓ దివ్య, ఇట్లా మీద పడేస్తే ఎట్లా, లోపల ఎట్లా పడ్డాలా?
ఏ నీ చెప్పు చెప్పు. చెప్పు తిరగపోతాను నేను.
ఏం చేద్దామంటావు మరి?
గిడ్డి అడుగుతాను.
ఉయ్యాలు ఉయ్యాలు ఊగుతాయి, ఉయ్యాల జంపాల కోతులు.
అదిగో.
ఏంటి దివ్య, ఏం చెప్పినావు? మీ గ్యాంగ్ నేసిన ఏంది? మీ గ్యాంగ్ నేసుకుని వచ్చినావు?
మా కోతి తింటే మా కోతి తమ్ములను దింపింది మా అక్క.
అంతేనా? ఏంది సోపతికి పిలిచినావు ఏంది వాళ్ళందరినీ?
మరి నిన్ను చంపుదామని.
పిలిచిన, భయం అవుతుందని పిలిచిన.
అంతేనా? అంజన మీ సోపతి ఉన్నట్టున్నాడుగా.
మా సోపతి.
కొండగట్టు పోతావుగా అప్పుడప్పుడు, ఆడికెళ్ళి తోలుకు వచ్చినట్టున్నావు ఈ మందని.
ఏదో మేము చెప్తే వచ్చారు వాళ్ళు.
జై శ్రీ ఆంజనేయ. ఏ దివ్య, ఈ కట్టెల కచ్చి గదేం పని?
ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాం నేరవాళ్ళు.
నేరవాళ్ళ బడికి పోయేటప్పుడు అదే పని కావచ్చు మనకు నేరగాల. అనే బాపు నీకు అద్దానే మళ్ళా.
అయ్యే నాకు అది నేను చిన్న పోరాని కాదు నేను.
ఏం పేరు నీ పేరు?
నా పేరు మల్లాడు.
మళ్ళాడుగానా? ఓ బాపు సాలరాయే బాపమ్మ.
ఏడు తెంపిన.
తెంపలేదా? ఇంకొక వారం అయితే మంచిగా ఇది ఇంకా కాలే. ఏ మా చిన్నప్పుడు అయితే ఇంకా బాగా పెద్ద పెద్ద చెట్లు ఉండే. గీనే మా బాడి చిన్న బాడి.
పొరాన్ని తెంపుకుపోయారు.
అన్ని తెంపుకోపోతారా?
చిన్న పొరాన్ని బాగా తెంపుకున్నారు.
చెప్పు అనే బాపు, నేను అత్త నేను అత్త అని.
నువ్వు వస్తావని ఎవరు ఉండరు ఇక్కడ. నువ్వు షూటింగ్కి పోతావు, ఆటో నడుపుకుంటూ పోతావు, నువ్వు ఏడస్తావు నువ్వు.
అంతేనా? ఓ అన్ని కాయలు ఉన్నాయి, పళ్ళు లేవురా. తినవు రా.
అయిపోయింది మా ఇల్లు వచ్చింది ఇక.
ఇల్లు వచ్చిందా?
ఓహో, కట్టెలు నేను ఇస్తావా?
కట్టెలు దించావా? ఏ నడు గిట్లుంటుందా? ఒక మూతనంత బీరు పోపిస్తా రావా?
గట్టి ఉంటే ఆకలి అవుతుంది అన్నం తిన్నది.
ఏం ఆకలి మనిషివా ఏమా పశువా? ఎన్నిసార్లు తింటావు?
నువ్వే ఇంత పోకెట్ తిన్నావు ఇంటికాడ.
పొద్దుగాల 10 సార్లు తిన్నావు. ఎప్పుడు తిన్నా?
ఇంతకుముందు ఆ కట్టెలకి రాకముందు.
ఏ నాడు దించున్నాడు. ఏం మనిషివా? ఓ మూతనంత థమ్స్అప్ పోపిస్తున్నాడు. ఎటు వేయండి మళ్ళీ ఆగో. ఓ పిల్ల, ఓ బాపు రాయే, ఓ పోషాలు రావయ్యా బాపు.
ఆకలి అవుతుంది, తినేసత్తా.
సరే సరే తిను మరి. నీరుగా తినుడు తర్వాత కట్టెలు దించు.
నువ్వు బాగా తెంపుకొని పోతుంది.
యాడ ఏడున్నాయని గన్ను నిగాలరా నేరగాయలు తినద్దురా ఎక్కువ, చిన్న పిల్లలకి నంజొస్తుంది ఈ నేరగాయలు.
ఉన్నాయి కానీ నన్ను చెప్తుంది.
అంటే బాగా తింటే దించు ఇక టకటక దించు, ఆకలి అవుతుంది ఇక తిందాం. చూసినా ఎన్ని కట్టెలు ఎన్ని కట్టెలు మొత్తం నేను కొట్టినే చేతులకు పొక్కలు వచ్చింటాయి తెలుసా.
నువ్వు కొట్టినాయా? నేను ఎరిసినాయి కదా.
ఇక అంటే నువ్వు కూడా చేసావు అనుకో.
గట్టయిపో. అబ్బో నువ్వే ఎత్తావా అరుగును? అమ్మో ఇక గిటు
కుప్పే కుప్పే.
వీడియో మొత్తం చూసి ఎట్లుందో కామెంట్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి,
Thank you, thank you so much.
గంట కూడా కొట్టుర్రి. Thank you so much అందరికీ, మా వీడియో చూస్తున్న అందరికీ. ఓకే బాయ్ అందరికీ.
ఇప్పుడు చెప్పింది ఫ్రెండ్స్ మీ అందరికీ ఆకలి అవుతుందా?
అన్నం తింటిగా.
సో ఫ్రెండ్స్ ఇది మన వీడియో. చెప్పింది కదా ఏదో మా దివ్యని మెల్లమెల్లగా వీడియోలో ఇంట్రడ్యూస్ చేస్తున్నా అన్నమాట. ఇంట్రడ్యూస్ అనేది మనకు నాలుగే తిరగదు, మనకు తెలుగు మీడియం కాబట్టి పరిచయం చేస్తున్నా మన ఛానల్తోని. సో మీరందరూ మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. Okay, thank you, tata, bye bye all, love you.
Bye bye bye.